Hi friends, good evening అందరికి. ఇప్పటిదాకానైతే పత్తి మస్తు ఏరినాము. ఇక మొత్తం గిచ్చుడు పత్తే ఏరి ఏరి ఇగో చేయిలైతే మొత్తం ఇట్లా గోర్ల కింద అట్లా తోలైతే లేచి బ్లడ్ వస్తుంది. అట్లా ఏరినాము. ఇక్కడ ఒక బస్తా అయితే ఏరి పెట్టేసి వచ్చిన. ఇక్కడ మాదే నాకు ఆ పేరైతే రాసిన. ఇక నా బస్తానే, మార్నింగ్ ఏరిన బస్తా ఇది. ఇంకా మొత్తం ఉత్తరేని పుల్లనే, మొత్తం అయితే ఫుల్ గుచ్చుకుంటుంది, నడవనీకే రాట్లే. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడైతే కాంట దగ్గర తీసుకొని పోతున్నాం. 5:30 అవుతుంది టైము. వచ్చి ఇంకా అక్కడికైతే వెళ్తున్నాము. ఇప్పుడు మా పక్కన ఏరిన వాళ్ళు అయితే ట్రాక్టర్ మీద పోతుర్రు. ఆపుతారేమో లాంగ్ ఉందంటే వాళ్ళైతే ఆపమని మోత్కూరుకి వెళ్ళే వాళ్ళు అంట అని చెప్పి పోతురు వాళ్ళు. చూద్దాం మరి ఆపుతారా ఆపరా. చూడండి, చీకటి అయిద్దని వాళ్ళు అంటుర్రు ఏరినోళ్ళు, వేరే వాళ్ళకి వచ్చిర్రు అన్నట్టు. ఏమైందిరా? పత్తి అయితే జోకుతున్నాం ఇక్కడ. 18 ఏరిందిరా చిన్నమ్మ. మంగమ్మ 18. మంగమ్మది 18 ఏరింది. జరుగురు, మా అమ్మ ఎంత ఏరింది చూద్దాం. 17 ఏరింది అమ్మ. ఇప్పుడైతే నా ఈ రెండు బస్తాలు ఎంత అవుతుండొచ్చు అంటారు?
చూసుకో.
18.
18.5.
నర లేదు, ఏం లేదు కానీ 18.
అవుతున్నాయి ఎందుకో ఏమో.
ముగ్గురే.
అవును, మంగమ్మ అంటే ఇంకే ఒక కిలో. ఈ జోకిన బస్తాలు అయితే ఇక్కడ పెడుతున్నాము. చూడురి, అందరు సమానం ఏరుతారు. 18, 18. ఇక్కడైతే ఏరిర్రు ఆల్రెడీ.
నీ దాంట్లోనే వచ్చింది పడు.
ఎంత ఏరిందిరా? పత్తి జోకుడు అయితే అయిపోయింది. ఇక ఇంటికైతే వెళ్ళాలి.